నిర్లక్ష్యానికి గురై రైతులందరూ కూడా వలసలు వెళ్లే క్రమంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ బీజేపీ లక్ష్యం వెలుగొండ సాధనే. బీజేపీ లక్ష్యం వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు వెంటనే ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే పూర్తి చేయాలి. వెంటనే ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే, ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే. పోరాడుతాం, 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 పోరాడుతాం. రైతు శ్రేయస్సు లక్ష్యం బీజేపీ లక్ష్యం, బీజేపీ లక్ష్యం, బీజేపీ లక్ష్యం, బీజేపీ లక్ష్యం, బీజేపీ లక్ష్యం. పోరాడుతాం, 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 పోరాడుతాం. పూర్తి చేయాలి వెంటనే, పూర్తి చేయాలి వెంటనే. బీజేపీ లక్ష్యం రైతు శ్రేయస్సు. బీజేపీ లక్ష్యం, బీజేపీ లక్ష్యం, బీజేపీ లక్ష్యం. పోరాడుతాం, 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 పోరాడుతాం. ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే, ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే పూర్తి చేయాలి, పూర్తి చేయాలి, పూర్తి చేయాలి. పోరాడుతాం, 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 పోరాడుతాం. బీజేపీ లక్ష్యం, బీజేపీ లక్ష్యం. ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే, ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే, ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే, ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే. వెలుగొండ ప్రాజెక్టుకు నిధులను, వెలుగొండ ప్రాజెక్టుకు నిధులను, వెలుగొండ ప్రాజెక్టుకు నిధులు. పోరాడుతాం, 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 పోరాడుతాం. బీజేపీ లక్ష్యం, బీజేపీ లక్ష్యం, బీజేపీ లక్ష్యం. పోరాడుతాం, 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 పోరాడుతాం. ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే, ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే, ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే. వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు ఆర్ఆర్ ప్యాకేజీలు వెంటనే, వెలిగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు ఆర్ఆర్ ప్యాకేజీలు వెంటనే, వెలిగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు ఆర్ఆర్ ప్యాకేజీలు వెంటనే. కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మరి ఈరోజు మరి అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు అవుతున్నా కానీ మరి ఇదిగో సంక్రాంతి, అదిగో ఉగాది అని చెప్పి మరి పశ్చిమ ప్రాంత రైతులందరినీ కూడా మభ్యపెట్టి ఓట్లు దండుకుని మరి ఈ రోజు మేము ఉగాదికి ఇస్తాం, సంక్రాంతికి ఇస్తాం. ప్యాకేజీలు వెంటనే, వెలిగొండ ప్రాజెక్టు ఆర్ఆర్ ప్యాకేజీలు వెంటనే పూర్తి చేయాలి, పూర్తి చేయాలి, పూర్తి చేయాలి, పూర్తి చేయాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బొంత కృష్ణ గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ.
చేయలేదు. నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కడప జిల్లా, ఈ మూడు జిల్లాలకు 5 లక్షల ఎకరాలకు 15 లక్షల సాగునీటికి, తర్వాత 43.5 టీఎంసీ వరద నీళ్లు నిల్వ ఉండడానికి 18.8.
చూడబోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ వర్గాలు కూడా ఈరోజు సంతోషంగా లేవు. ఒక కార్మిక వర్గం చూస్తే రోజు కూడా అనేక సమస్యలు పోరాడుతున్నారు. కర్షక వర్గం అదేవిధంగా అన్ని వర్గాలు కూడా ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడెప్పుడు పోతుందని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు మరి బంగాళాఖాతంలో కలపడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా రైతులు కానీ అన్ని పక్షాల ప్రజలు ఈ రోజున ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నారు కనుక ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ఆయన యొక్క సుదీర్ఘ పాదయాత్రలో 3608 కిలోమీటర్ల పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి ఆచరణ సాధ్యమైనటువంటి అనేక హామీలు ఇవ్వడం జరిగింది. నేను విన్నాను, నేను విన్నానన్నావు. మరి 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉన్నాడని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. ఏ రంగాలు చూసినా కానీ అభివృద్ధి లేదు, ఎక్కడ చూసినా కానీ అరాచక పాలన ఈ రాష్ట్రంలో ఏర్పడుతుంది. కావున ఈ ప్రభుత్వానికి భారతీయ జనతా
భారత్ మాతా కీ.
भारत माता की, भारत माता की, भारत माता की।
వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే, వెలిగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. పోరాడుతాం, పోరాడుతాం.